హలో అండి, welcome back to our channel Supru and Sowji vlogs. ఈ రోజు ఈవినింగ్ స్నాక్ ఐటెం పానీపూరి. ఇదే పానీపూరి బయట బండి మీద కానీ తిన్నాము అంటే చాలా అన్హెల్దీ. అలా కాకుండా ఇంట్లోనే ఎలా ఈజీ వేలో ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. మరి స్టార్ట్ చేసేద్దామా? ముందుగా బంగాళదుంపల్ని నీట్గా క్లీన్ చేసుకొని ఫోర్ విజిల్స్ పెట్టుకొని కుక్కర్లో కుక్ చేసుకుందాం. నెక్స్ట్ ఎనిమిది గంటల సేపు నానబెట్టుకున్న బఠానీ పప్పులో పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని కుక్కర్లో సిక్స్ విజిల్స్ పెట్టుకొని కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారా, మన బఠానీ పప్పు అయితే నీట్గా ఉడికిపోయింది. మరి సుండల్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కల్ని అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని నీట్గా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. దాంట్లోనే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత పెద్ద సైజ్ టమాటోని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక్క టూ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించారు అంటే టమాటో పండు అనేది సాఫ్ట్ అయిపోతుంది. దాంట్లోనే చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే టూ టేబుల్ స్పూన్ కారం. నేను ఇందులో వేయించిన జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అలాగే half spoon coriander powder, one spoon chaat masala, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఈ పౌడర్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దానిలో ఇందాక ఉడకబెట్టుకున్న బఠానీ పప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అలాగే బఠానీ పప్పుని కొంచెం మిక్సీ పట్టాను, ఎందుకంటే బఠానీ చాట్లో గ్రేవీ కోసం. మిక్సీ పట్టిన ఈ బఠానీ పేస్ట్ని కూడా దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఒక పూరీ బదులు రెండు పూరీలుగా తినచ్చు, అంతే కదా మరి. ఒక్క ఫైవ్ మినిట్స్ కానీ ఇలా బాగా కలుపుకున్నారు అంటే గ్రేవీ అంతా బాగా మిక్స్ అవుతుంది. అలాగే ఇందాక ఉడకపెట్టుకున్న బంగాళదుంపల్ని కూడా నీట్గా స్మాష్ చేసుకొని ఒక్కసారి కలిపేయండి. గ్రేవీ అంతా కొంచెం దగ్గరికి వచ్చే వరకు బాగా మగ్గించండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టినా కూడా సరిపోతుంది. లాస్ట్లో కానీ అలా కొరియాండర్ కానీ పైన చల్లాము అంటే వేడి వేడి మసాలా చాట్ రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడు మనం ఏం చేయాలి, పానీ తయారు చేసుకోవాలి కాబట్టి పానీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో కొంచెం వాటర్ వేసి చింతపండుని నానబెట్టుకోండి. అలాగే మిక్సీ జార్లో గుప్పెడంత పుదీనా తీసుకోండి. పుదీనా ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో కొత్తిమీర కూడా అదే క్వాంటిటీలో తీసుకోండి. దానిలోనే నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న సైజ్ అల్లం ముక్క, అలాగే హాఫ్ స్లైడ్ లెమన్ కూడా పిండేసేయండి. దాంట్లోనే సాల్ట్ కూడా చూసి వేసుకోండి. మళ్ళీ మనం వాటర్లో కూడా చెక్ చేసుకొని వేసుకోవచ్చు.
ఈ మిక్సీ పట్టిన ప్యూరీలో తగినంత వాటర్ కూడా వేసుకోండి. వాటర్ కంటెంట్ అనేది మీరు తీసుకున్న ఈ పేస్ట్ బట్టి వాటర్ కలుపుకోండి. దీనిలోనే ఇందాక నానబెట్టుకున్న చింతపండుని బాగా స్వీష్ చేసుకొని కొంచెం చింతపండు రసం కూడా మిక్స్ చేసుకోండి. అలాగే one tablespoon chaat masala వేశాను. నెక్స్ట్ వేయించిన జీలకర్ర పొడి కూడా హాఫ్ స్పూన్ వేశాను. అలాగే కొంచెం మిరియాల పొడి, దానిలోనే కొంచెం హాఫ్ స్పూన్ కొరియాండర్ పౌడర్ కూడా వేసుకొని ఈ పౌడర్స్ అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. నాకైతే ఇక్కడ సాల్ట్ సరిపోలేదు, అందుకని నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా బ్యాలెన్స్ పూరీసే కదా, నేను మార్కెట్లో ఇన్స్టెంట్గా దొరికే ఈ పూరీస్ని ఫ్రై చేసుకుంటున్నాను. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పూరీస్ని ఒక్కొక్కటిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ సేపు ఉన్నిచ్చాము అంటే మాడిపోతాయి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లోనే వేపుకోండి. పూరీస్ అనేవి చాలా రౌండ్గా వస్తాయి. ఇదే పానీపూరి బయట తినాలి అంటే లిమిటెడ్, అలా కాకుండా ఇంట్లో చేసుకున్నాము అంటే అన్లిమిటెడ్. మనకి ఎన్ని కావాలి అంటే అన్ని పూరీస్ని వేయించుకోవచ్చు. చూడండి పూరీస్ అన్నీ ఎంత చక్కగా రౌండ్ బాల్స్ లాగా పొంగాయో. ఇలా ఫ్రై చేసుకున్న పూరీస్ అన్నీ ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఇంకా మరి కామ్గా ఎలా ఉంటాము, టేస్ట్ చేయాలి కాబట్టి టేస్టింగ్ టైం. ఇలా పానీపూరి చేసి కళ్ళ ముందు పెడితే ఎవరు కామ్గా ఉంటారు? వెంటనే ఆ పూరి తీసుకొని మనం చేసిన ఈ మసాలా చాట్ని అలాగే పానీని కొంచెం ఆనియన్స్ కొరియాండర్ని పెట్టుకొని తిన్నాము అంటే వాహ్, ఆ టేస్టే వేరు. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి, thanks for watching. Tata.